నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి కృష్ణా జిల్లా తోట్లవల్లూరు మండలం రోయ్యూరు గ్రామానికి చెందిన శ్రీ మోత్రపు భాస్కర రావు గారు మన Paadi Pantalu Channel రావటం జరిగింది. వీరు గత మూడు సంవత్సరాలుగా నిరంతరం ఆదాయాన్ని ఇచ్చేటువంటి ఏటీఎం మోడల్లో పంటలను సాగు చేస్తూ నిరంతరం ఆదాయం తీసుకుంటూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇప్పుడు ఏటీఎం మోడల్ని ఏ విధంగా వేసుకోవాలి, ఎన్ని రకాల మొక్కలు నాటుతున్నారు, ఏటీఎం మోడల్ వేసుకోవటం వల్ల కలిగే లాభాలు, అదేవిధంగా సమస్యల గురించి కూడా తోటి రైతులతో వారి అనుభవాన్ని వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్తే మేడం.
ఈ ఏటీఎం మోడల్ అనేది మీరు ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారండి?
మేము ఏటీఎం మోడల్లో నలభై సెంట్ల విస్తీర్ణంలో సాగు చేస్తున్నాం మేడం.
ఏటీఎం మోడల్లో ఏ ఏ పంటలు వేస్తున్నారండి?
ఏటీఎం మోడల్లో వచ్చేపాటికి తీగ జాతులు, దుంప జాతులు, కాయగూరలు అన్నీ మొత్తం ఇరవై రకాల దాకా సాగు చేస్తున్నాం మేడం.
మీరు ఏ ఏ రకాలు వేశారండి?
మేము వచ్చేసి దుంప జాతుల్లో క్యారెట్, బీట్రూట్, ముల్లంగి వేసామండి. ఆకుకూరలు వచ్చేసి గోంగూర, తోటకూర, పాలకూర వేసామండి. తీగ జాతులు వచ్చేసి కాకర, బీర, కీరదోస వేసామండి. మరి కూరగాయలు వచ్చేసి వంగ, టమాటా, మిర్చి, గోరుచిక్కుడు, బెండ, చెట్టు చిక్కుడు, అలసందలు, క్యాబేజీ వేసాము, మొక్కజొన్న వేసాము. దాంట్లో మామూలుగా పురుగులకి ఆకర్షించడానికి బంతిపూలును, జనుము మొక్కలు పెట్టామండి ఎల్లో స్టిక్కీస్ కింద. దోమలు కానీ పురుగు కానీ ఇవి రాకుండా అవి తెలుసుకోవడానికి కూడా మొక్కజొన్న ఉపయోగపడుతుందండి. పురుగు ఉధృతి ఎంతవరకు ఉన్నది ఏంటి తెలుసుకోవడానికి మొక్కజొన్న కానీ బంతిపూలు కానీ మధ్యలో నాటామండి.
ఈ ఏటీఎం మోడల్లో మీరు వేసిన ఈ కూరగాయలు ఈ రకాలే కాకుండా మిగతా దుంప జాతులు కానీ అవి ఏమన్నా వేసుకోవడానికి అవకాశం ఉంటుందా అండి?
బంగాళదుంప కానీ చిలకడ దుంప కానీ వేసామనుకోండి, వేరే పంట వేయటానికి అనువుగా ఉండదు. అవి దుంప జాతి కిందే ఉంటుంది కానీ దాని కాడ మొత్తం పాకేస్తుంది కాబట్టి దానివల్ల వేరే మొక్కలకి ఇబ్బందిగా ఉంటుంది. అలా కాకుండా మామూలుగా దుంప కిందకుండి కొంచెం మొక్కలు క్యారెట్, బీట్రూట్, ఈ ముల్లంగి అనుకోండి, ఆకుల వరకే పైకి వస్తాయి కాబట్టి వేరే పంటలకి ఇబ్బంది కలగదు. దానికి సరిపడే స్థలం సరిపోతుందండి. తీగ జాతులు వచ్చేటప్పటికి చేను చుట్టూ ఫెన్సింగ్ లాగా వేసుకుంటే బయట గేదెలకి, మేకలకి రక్షణగా ఉంటుంది. రెండోది మనం పాకించుకోవడానికి కూడా అనువుగా ఉంటుంది లోపల మొక్కలకి కానీ. ఈ రకాలే కాకుండా ఆకుకూరలు అన్ని రకాల ఆకుకూరలు వేసుకోవచ్చండి. దాంట్లో కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చు. దుంప జాతులు వచ్చేపాటికి ఇవే వేసుకుంటేనే దానికి సూటబుల్ అండి.
మీరు సాగు చేస్తున్న ఏటీఎం మోడల్లో ఇన్ని రకాల కూరగాయలకు కానీ ఆకుకూరలకు కానీ మీరు నీటి సదుపాయం కానీ ఎరువుల సదుపాయం అనేది ఏ విధంగా అందిస్తున్నారు అనేది ఒకసారి చెప్పండి.
నీటి తడులు అంటే మామూలుగా మేము సాళ్ళ ద్వారానే ఇస్తామండి, బోరు ద్వారా. అంతకుముందు బెడ్ల పద్ధతిలో చెప్పారండి. బెడ్ల పద్ధతిలో చెప్తే ఏమవుతుందంటే అంతర్కృషి చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. ఆ కాయగూరలు కోసేటప్పుడు కానీ మనం మొక్కలు తొక్కుంటూ వెళ్ళాల్సి వస్తుంది. అప్పుడు కొన్ని వేస్ట్ అయిపోతున్నాయండి. అందువల్ల మేము సాళ్ళ పద్ధతిలోనే ఏటీఎం మోడల్లో వాళ్ళు చెప్పిన పద్ధతిలోనే, వాళ్ళు చెప్పిన గ్యాప్లోనే ఈ సాళ్ళ పద్ధతిలో నాటామండి. దానివల్ల అంతర్కృషి చేసుకోవడానికైనా కూరగాయలు కోయటానికైనా మాకు ఈజీగా ఉంటుంది.
తేలిగ్గా పని అవుతుందండి. వాటర్ కూడా ఇప్పుడు అన్ని పొలాలు ఒకేలా ఉండవు కాబట్టి, మెరకా పొలాలు ఉంటాయి కాబట్టి వాటర్ పెట్టుకోవడానికైనా మళ్ళీ ఎక్కువైన నీళ్ళు తీసుకోవడానికైనా సాళ్ళ పద్ధతిలో అయితే ఈజీగా ఉంటుందండి. ఎరువులు వచ్చేసి ఎక్కువ శాతం మేము జీవామృతం స్ప్రేయింగ్ చేస్తున్నామండి. ఈ ఏ టి ఎం మోడల్లో మొదల బలానికి వచ్చిన జీవామృతం తయారు చేసి వేస్తున్నాము, ఘనజీవామృతము. ద్రవజీవామృతం అయితే పైన స్ప్రేయింగ్ చేస్తున్నామండి. ఇంకా అంతకుమించి ఏ ఎరువులు వేయట్లేదండి.
సాళ్ళ పద్ధతిలో కూరగాయలు ఏమైనా నాటుతున్నామన్నారు కదండి, ఆ కూరగాయలు విత్తేటువంటి విధానం ఒకసారి చెప్పండి.
సాళ్ళ పద్ధతిలో ఇచ్చేటప్పుడు ఏమవుతుందంటే అండి, సాలుకి మధ్యలో కాకుండా సాలుకి ఆ అంచున ఈ అంచున మొక్కలు నాటుతున్నామండి. దుంప జాతులు బోది పైన పెడుతున్నామండి. ఫ్లవర్స్ వచ్చేటప్పటికి మొక్కకి మొక్కకి మధ్యలో బంతిపూలు లాంటివి కానీ క్యాబేజీ లాంటివి కానీ ఈ నాటుతున్నామండి. అప్పుడు ఒక చెంపన ఒక మొక్క పెడితే ఇంకో చెంపన ఇంకో మొక్క పెడుతున్నామండి. మధ్యలో వచ్చేటప్పటికి దుంప జాతులు ఈ మొక్కకి మొక్కకి మధ్యలో మనం ఈ ట్రాపింగ్స్ ఇవి పెడుతున్నామండి. ఇప్పుడు ఇలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఒక బోధికి ఒక బోధికి మధ్యలో గ్యాప్ ఉంటుంది. దానితోడు అన్ని రకాలు వస్తున్నాయి కాబట్టి వేరు ద్వారా వాటికి కావాల్సిన బలాలు ఒక మొక్క నుంచి ఇంకో మొక్క తీసుకుంటున్నాయి. పైన వచ్చేటప్పటికి పురుగు ఆకర్షించకుండా ఈ ఉండే ఆకులు వాసనను బట్టి కానీ దాన్ని తినే పద్ధతిని బట్టి కానీ ఆ ఈ తినలేక ఒక మొక్క నుంచి ఇంకో మొక్కకి వెళ్ళలేక వాటి పురుగు ఉధృతి కూడా కొంచెం తగ్గుతుందండి. ఈ వాటర్ వచ్చేటప్పటికి ఏమవుతుందంటే మనం వాటర్ పెట్టిన ఈ బోధులోనే ఉంటున్నాయి కాబట్టి కూరగాయలు అన్నీ పైన ఉంటున్నాయి. కొన్ని పాకే ఉన్నాయి అనుకోండి, అవి కింద ఉంటాయి కాబట్టి వాటర్లో మునిగినాయి అనుకోండి ఆ కాయ డ్యామేజ్ అయిపోతుంది. అలా కాకుండా ఈ బోధుల మీద పెట్టుకున్నాం అనుకోండి, ఈ పైన ఉంటాయి. ఒకవేళ వాలినా ఒక మొక్క మీద ఇంకో మొక్క వాళ్తాయి కాబట్టి కింద నేల కానకుండా ఆ తాజాగా ఉంటున్నాయండి కూరగాయలు కూడా. దుంప జాతులు ఏమైనా ఉన్నాయి అనుకోండి, బోధు మీద పెట్టడం వల్ల దానికి ఎంత లోతు అయితే వెళ్తుందో అంత లోతు వరకు దానికి డెప్త్ సరిపోద్ది కాబట్టి బోధు మీద పెట్టుకోవడానికి ఉపయోగంగా ఉంటుంది. అదే ఈయనలో సార్లు మధ్యలో పెట్టామనుకోండి, అది లోపలకు నాటుకోవడానికి కొంచెం కష్టపడుతుంది కాబట్టి అది దిగుబడులు రావు, ఆ మొక్క కూడా మనకి ఉపయోగకరంగా ఉండదు.
ప్రకృతి వ్యవసాయ విధానంలో మీరు సాగు చేస్తున్నారు కదండి, ఇప్పుడు ట్రైకోడర్మా విరిడి కానీ సూడోమోనాస్ అవి వాడతామంటున్నారు, వాటిని ఏ విధంగా తయారు చేసుకుంటారనేది ఒకసారి వివరించండి.
పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు ఫస్ట్ సారి స్ప్రేయింగ్ చేస్తున్నామండి. ట్రైకోడెర్మా విరిడి కానీ సుడోమోనాస్ కానీ ఒకసారి స్ప్రేయింగ్ చేసిన తర్వాత పైన వరకే అది పనిచేస్తుంది కాబట్టి కింద నుంచి వచ్చే పురుగును ఆపాలంటే భూమిలో కలపాలి కాబట్టి దాన్ని ఏం చేస్తున్నామంటే మాగిన పశువుల ఎరువు వంద కేజీలు, పది కేజీలు వేపపిండి, ఒక కేజీ విరిడి, ఒక కేజీ సుడోమోనాస్ కలిపేసి మొత్తం దాన్ని పైన ఒకసాట గుట్టగా పోసేసి దాని మీద నేత సంచులు కప్పేసి రోజు తడారకుండా తడుపుతూ ఉంటే పదిహేను రోజులకి ఆ ఎరువు తయారయ్యి మనకి సరిపడా వస్తుంది. దాన్ని చేలో మనం సాళ్ళల్లో మనం జిమ్ముకుని తడి పెడితే ఆ జిమ్మేటప్పుడు కూడా తడి ఉండాలండి. ఆ తడి ఉన్న తడి మీద మనం జిమ్మేసి మళ్ళీ తడి పెడితే అది దాంట్లో ఉన్న అదంతా మొక్కలకి చేరి ఏరుకుళ్ళు కానీ బూజు తెగులు కానీ ఇలాంటివి రాకుండా ఆ కింద నేలలో ఉన్న పురుగు ఉధృతి కూడా అది జీవింప చేయకుండా పనిచేస్తుందండి. ఇప్పుడు వరకు నేను రసాయనాలు ఏమి వాడకుండా దీనివల్లే పురుగుని నేను కంట్రోల్ చేయగలిగానండి ఇప్పటి వరకు.
మీరు సాగు చేస్తున్నటువంటి ఈ నలభై సెంట్ల ఏటీఎం విధానానికి గాను ఎంత ఖర్చు అవుతుందండి? అదేవిధంగా ఎంత ఆదాయం వస్తుంది? అదేవిధంగా మీరు ఈ పండించినటువంటి కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ ఎక్కడ మార్కెటింగ్ చేస్తున్నారో ఒకసారి చెప్పండి.
నలభై సెంట్లలో మొక్కలు నాటుకోవడానికి విత్తనాలకు వచ్చేసి పదిహేను వేలు అయిందండి. నారు వచ్చేటప్పటికి ఒక పదివేలు దాకా అయిందండి. ఈ దుక్కులు కానీ కూలోళ్ళు కానీ ఇవన్నీ కలుపుకుంటే మనకి ముప్పై ఐదు వేల నుంచి నలభై వేలు దాకా ఖర్చు అవుతుందండి. ఒకసారి నాటిన తర్వాత మనకి నెల రోజుల వరకు మనకు ఆదాయం ఏమి ఉండదండి. నెల రోజుల కాడ నుంచి ఆకుకూరలు వస్తాయి. ఆకుకూరలు అయిపోయిన తర్వాత కొద్ది కొద్దిగా కూరగాయలు వస్తూ ఉంటాయి. కూరగాయలు దిగుబడి పెరిగిన కొందికి మనకు ఆదాయం ఎక్కువ వస్తూ ఉంటుందండి. ఇప్పుడున్న రేట్లను బట్టి మనం చూసుకున్నా మనకి చాలా ఎక్కువ రేట్లు వస్తాయి. కానీ మేమైతే రైతు బజార్ రేట్లకే అమ్ముతున్నామండి. మా దగ్గరికి వచ్చి మేము కోసే టైం కూడా మాకు ఉండదండి. మేము కోసిన తర్వాత ఇంటికి తీసుకురాగానే ఊళ్ళో వాళ్ళకి మాకు బాగా అలవాటు అయిపోయిందండి. అందరూ వచ్చి తీసుకెళ్ళిపోతున్నారండి. ఇప్పుడు ఈ ఈ కొద్ది రోజులు మట్టి సాధికార సంస్థ వాళ్ళు బందర్ నుంచి కూడా వాళ్ళు ఆర్డర్ చేస్తున్నారండి. ప్రదర్శన మరియు అమ్మకాలను పెట్టి ప్రతి సోమవారం మచిలీపట్నంలో అమ్ముతున్నారండి. అక్కడ సార్ కూడా సారథి గారు ఫోన్ చేస్తే అక్కడ పంపిస్తున్నామండి ప్రతి సోమవారం. ఇక్కడ ఊళ్ళో అమ్ముతున్నామండి. మేము కూడా రైతు బజార్లో తీ ఎక్కువ ఇవన్నీ అవగా ఉన్నాయి, రైతు బజార్లో సేల్ చేస్తున్నామండి.
కొత్తగా ఎవరైనా ఈ ఏటీఎం మోడల్ని వేసుకోవాలనుకుంటే కనుక రైతు సోదరులకు మీరు ఇచ్చేటువంటి సలహాలు సూచనలు ఒకసారి చెప్పండి.
కొత్తగా వేసుకునే వాళ్ళు ఎక్కువ భూమిలో సాగు చేయకుండా కొద్దిగా ఒక పది సెంట్లు ఇరవై సెంట్లు దాన్ని సాగు చేసుకుని బెడ్ల పద్ధతిలో కాకుండా సాళ్ళ పద్ధతిలో వేసుకుని ఆ ఇంట్లో ఒకళ్ళు ఇద్దరు పని చేసుకునే వాళ్ళు ఉంటే కొంచెం కొద్ది మొత్తంలో వేసుకున్నా సరిపోతుంది. లేదు వాళ్ళు ఇంట్లో చేసేవాళ్ళు లేరు అనుకుంటే కూలి వాళ్ళని పెట్టుకోవాలనుకుంటే కొంచెం ఎక్కువ మొత్తంలో వేసుకుని కూలి వాళ్ళతో చేపించుకుంటే ఆ ఖర్చులు మనకు వస్తాయి, దానికి తగిన ఆదాయం మనం తీసుకోగలుగుతాము. ఖర్చులకి సరిపడా పక్కన రైతుకి మనం అనుకూలంగా మనం చేయటానికైనా కూలి వాళ్ళకి కూలీ చూపించడానికి మనకు అన్ని విధాలా సరిపోతూ ఉంటుందండి. మనం రసాయనాలు వాడకుండా పండించగలుగుతున్నాం కాబట్టి ఆరోగ్యమైన ఆహారాన్ని మనం తీసుకుంటున్నాము. రోగాల బారిన పడకుండా కొంచెం మనం ప్రజలకి అందించగలుగుతున్నాము. ఇది చేయటం వల్ల మనం ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలవటమే కాకుండా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటున్నాము, నేల తల్లిని కూడా మనం కాపాడగలుగుతున్నామండి.
ప్రకృతి వ్యవసాయ విధానంలో నిరంతరం ఆదాయాన్ని ఇచ్చేటువంటి ఏటీఎం మోడల్ని ఏ విధంగా సాగు చేయాలి, ఏటీఎం మోడల్కి అయ్యేటువంటి ఖర్చు, ఆదాయాలు, మార్కెటింగ్ గురించి, అదేవిధంగా ఏటీఎం మోడల్ని సాగు చేయడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి రైతు సోదరులకు చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.